వరంగల్ తూర్పు నియోజకవర్గంలో వరంగల్ పార్లమెంట్ సభ్యులు చిలువేరు రవీందర్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఒక పండుగగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చిలువేరు రవీందర్ హాజరై మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై రెండులో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ మైనార్టీలకు, ఎస్టీలకు రాజకీయ అధికారంలో భాగస్వాములను చేసిన ఘనత తారక రామారావు గారిదని పేర్కొన్నారు. అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలని, ప్రజల వద్దకు పాలన అందించాలని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో పోలీస్, పటేల్, పట్వారీ వ్యవస్థను మరియు మున్సబ్లా ఉండేవారు. అన్న తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించి పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేసి మండల వ్యవస్థను నిర్మించి ప్రజల వద్దకు పాలనను తీసుకుపోయిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. మహిళలు విద్యలో రాణించాలని పద్మావతి మహిళా యూనివర్సిటీ నిర్మించిన నాయకుడని, వృద్ధాప్య పెన్షన్లు ముప్పై ఐదు రూపాయల నుండి రెండు రూపాయల కిలో బియ్యం రేషన్ షాపులో అందించాడని, జనతా వస్త్రాలను అందించి పేదవాడిని ఆదుకున్న నాయకుడు నందమూరి తారక రామారావు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు కమిటీ సభ్యులు చిలువేరు రవీందర్, శ్రీకాంత్, సుధాకర్, సింగారపు దేవేందర్, రాజు, సంపత్ కుమార్, గణేష్ సింగ్, కాట్రాతి రాజు, పోలేపాక సాయి కుమార్, సాంబయ్య, ప్రభాకర్, రవి, మొగిలి, వీరేశం మరియు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఎంతో గొప్పగా వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండు అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన రోజులోనే సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఒక ప్రాధాన్యత ఉన్నది. తెలుగుదేశం పార్టీ శ్రేణులందరికీ కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది ఒక పండుగ వాతావరణం. తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టిన తర్వాతనే ఏ రాజకీయ పార్టీ అయినా కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. గతంలో ఏ పార్టీకి సభ్యత్వ కార్యక్రమం అనే కార్యకర్తను గుర్తించాల్సిన పని కూడా ఏ పార్టీకి లేకుండా ఉండే. తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతనే అన్న నందమూరి తారక రామారావు గారు కార్యకర్తల శ్రేయస్సు గురించి, కార్యకర్తలను ఒక పద్ధతిగా రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు రెండు రూపాయలకు క్రియాశీల సభ్యత్వాన్ని ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు రాజకీయంగా చైతన్యం కల్పించి రాజకీయంగా పదోన్నతులకు రాజ్యాంగంలో ఒక అధికారాన్ని కల్పించిన party Telugu Desam party. Telugu Desam party ఈరోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఏ గడియలో పార్టీ స్థాపించారో కానీ ఇప్పటికీ ఆ మూలాలు ప్రతి ఒక్క తెలుగువాడి గుండెలో తెలుగుదేశం పార్టీ అంటే నాది అని ఒక బడుగు బలహీన వర్గ ఎస్సీ ఎస్టీ మైనార్టీలో కూడా తెలుగుదేశం పార్టీ అంటే ఇది మా సొంత పార్టీ అనే ఒక భావన ప్రతి ఒక్క వ్యక్తి లోపల ఉన్నది. దానికి కారణం అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా అన్న నందమూరి తారక రామారావు గారు చేపట్టిన కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు తెలంగాణ తెలుగు తెలంగాణ తెలుగుదేశం పార్టీని ఎంతో వైభవంగా పునర్వైభవం తీసుకురావాలన్న ఉద్దేశంతో మా జాతీయ అధ్యక్షులు గౌరవనీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొన్ననే ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి కావడం జరిగింది. విభజన ఆంధ్రప్రదేశ్కు గతంలో ముఖ్యమంత్రిగా చేసినా కూడా కొన్ని దుష్టశక్తుల వల్ల సెకండ్ టర్మ్ అధికారం కోల్పోయి ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొని మళ్ళీ అధికారంలోకి రావడం జరిగింది. తద్వారా అక్కడ ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు నిర్విరామంగా చేయడం జరుగుతూ ఉన్నదో ఈరోజు ఉచిత గ్యాస్ అయితేనేమి, అదేవిధంగా మహిళలకు ఉచిత బస్ అయితేనేమి, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల పిల్లలకు విద్యోన్నతి గురించి చేపట్టిన కార్యక్రమాలను మేము తెలంగాణలో జరుగుతున్న సభ్యత్వ కార్యక్రమంలో ప్రజలకు వివరించుకుంటూ అక్కడ మా నాయకుడు మహిళలకు ఉచిత గ్యాస్ ఇవ్వడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో మమ్మల్ని ఆదరిస్తే అక్కడ జరిగే ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ఇక్కడ తెలంగాణలో కూడా మేము తీసుకురావడానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రజల వద్దకు వెళ్ళి గడప గడపకు వెళ్ళి మేము తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఈ రోజు నుండి నిర్విరామంగా చే చేయడం జరుగుతుంది. తప్పకుండా ప్రజలు కూడా ఎప్పుడు సభ్యత్వం ఇస్తారన్నా అని స్వయంగా ప్రజలే ఫోన్లు చేసి అడగడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు మేము వరంగల్ తూర్పులో స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని పరంపరగా ఒక యుద్ధ ప్రాతిపదికన ప్రతి డివిజన్లో ఒకరిద్దరు కార్యకర్తలు ఉన్నా పర్వాలేదు, నిర్మోహమాటంగా ప్రజల్లోకి వెళ్ళి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి అంతు అనేది లేదు. ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొస్తే మేము చేసుకుంటూ ముందుకు వెళ్తానే ఉంటాం. ప్రజలు కూడా మా ఫోన్లు చేసి అడగడం జరుగుతూ ఉంది. అది మాకు చాలా సంతోషకరమైన విషయం. ఈ యొక్క కార్యక్రమానికి మేము ఒక పిలిపిస్తే అందుబాటులో ఉన్న వాళ్ళ అందుబాటులో ఉన్న నాయకత్వం మొత్తం రావడం కూడా ఒక సంతోషకరమైన విషయం. ఈ విధంగానే మేము రేపటి నుండి ప్రతి డివిజన్లో కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని ప్రతి డివిజన్లో కూర్చొని పాత వాళ్ళను కొత్త వాళ్ళను అందరినీ కలుపుకొని ప్రజల వద్దకు వెళ్ళి సభ్యత్వ కార్యక్రమం చేయడం జరుగుతుంది.